Hi friends, welcome to our channel. Latest ఎపిసోడ్లో ఏం జరగబోతుందో ముందుగానే తెలుసుకుందాం. ఫ్రెండ్స్, డైలీ సీరియల్ నోటిఫికేషన్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అండ్ పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ని సెలెక్ట్ చేసేయండి. ఇక అపర్ణాదేవి పంతులు గారితో ముహూర్తం పెట్టిస్తుంది. 2 రోజుల్లో ముహూర్తం ఉంది అని అనగానే అదే ఖాయం చేసేయండి పంతులు గారు, ఈ విషయం బయటికి ఎట్టి పరిస్థితుల్లోనూ పొక్కకూడదు, ఎవరు అడ్డుపడినా ఎవరు ఎన్ని చేసినా ఈ ముహూర్తానికి పెళ్లి తప్పకుండా అవుతుంది అని అపర్ణాదేవి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. దెబ్బకు సుభాష్ ఎంతగానో బాధపడిపోతూ ఉంటాడు. ఇప్పటికైనా నిజం చెప్పేస్తాను అనగానే ఇంకా 2 రోజులు సమయం ఉంది మావయ్య గారు, మీరేం టెన్షన్ పడద్దు, అంతా నేను చూసుకుంటాను అని కళావతి సుభాష్కి ధైర్యం చెప్తుంది. రాజు కూడా ధైర్యం చెప్తుంది. మరోపక్క అప్పు ఫోన్ చేయగానే, అప్పు ఈసారి క్లారిటీగానే కదా, మనం ఏమీ తప్పుటడుగులు వేయటం లేదు కదా అని అనగానే, లేదక్క ఈసారి పక్కాగా దొరుకుతుంది ఆ మాయ, నేను చెప్తున్న ప్లేస్కి వచ్చేసేయ్ అని అనగానే, సరే అయితే ఇప్పుడే బయలుదేరుతున్నానే అప్పు అని చెప్పేసేసి ఇక తర్వాత ఉదయాన్నే బయలుదేరుతుంది మన కావ్య. అయితే ఇంట్లో రుద్రాని ప్రతి నిమిషం కూడా కళావతి ఏం అడుగులు వేస్తుందా అని ముందుగానే చాలా జాగ్రత్తగా అబ్జర్వేషన్ చేయటంతో ఇదేదో నిజాన్ని బయట పెట్టేటట్టే ఉంది, దీన్ని అర్జెంటుగా ఫాలో అవ్వాలి అని రుద్రాని కూడా కార్లో వెళ్తూ ఉంటుంది. ఇక అప్పు కళావతి ఇద్దరు కూడా కలిసి నిజమైన మాయ ఇంటికి వెళ్తారు. డోర్ కొట్టి, మాయని పిల్లరా కొంచెం ఊరెళ్ళిందన్నారు కదా, వచ్చేసిందా అని చెప్పేసి అనగానే చాటుగా దొంగ చాటుగా గోడ వెనకాతలో ఉన్న రుద్రాని అనుకుంటుంది, మాయ నిజానికి ఊర్లో లేదు కాబట్టి సరిపోయింది, లేకపోతే నా ప్లాన్ అంతా అటర్ ఫ్లాప్ అయిపోయేది అని రుద్రాని అనుకుంటూ ఉంటుంది. అయితే అదే సమయంలో ఊరు నుంచి లగేజ్ పట్టుకుని నిజమైన మాయ ఇంటికైతే వచ్చేస్తుంది. ఒక్కసారిగా వెనక్కి తిరిగి చూడంగానే నిజమైన మాయ, ఈ నిజమైన మాయ ఒక్కసారిగా చూసి కళావతిని అప్పుని చూసి దెబ్బకు లగేజ్ కూడా అక్కడ వదిలేసేసి చెమట్లు పట్టేసి భయం భయంతో కంగారుగా అక్కడి నుంచి పరిగెత్తుకుంటూ వెళ్ళిపోతూ ఉంటుంది. కావ్య, ఏయ్ ఆ మాయ ఆగు ఆగు, నీతో మాట్లాడాలి అని చెప్పేసేసి వెంట పడుతూ ఉంటారు. అయితే రుద్రాని ఈ మాయ కళావతిని కలిస్తే నిజం చెప్పేస్తుంది, అలా జరగటానికి వీల్లేదు అని రుద్రాని స్పీడ్గా వచ్చి మాయను యాక్సిడెంట్ చేస్తుంది. దెబ్బకు మాయ ఎక్కడో గుట్ట దగ్గరికి వెళ్ళి పడిపోతుంది. రుద్రాని చేతులను దులిపేసుకుంటూ ఏమీ తెలియని అమాయకురాల్లాగా అక్కడి నుంచి అయితే వెళ్ళిపోతుంది. ఈ లోపల అప్పు మన కావ్య ఇద్దరు కూడా మాయని లేవమని ఎంతగానో ప్రయత్నం చేస్తూ ఉంటారు. మాయకు రక్తం రావటంతో అర్జెంటుగా హాస్పిటల్కి తీసుకుని వెళ్ళాలి, అంబులెన్స్కి ఫోన్ చేయి అప్పు అని అనగానే అవుట్లనే అక్క అని అప్పు అంబులెన్స్కి ఫోన్ చేస్తుంది. ఆ తర్వాత అప్పు అంబులెన్స్కి ఫోన్ చేయంగానే మాయను హాస్పిటల్కి కూడా తీసుకుని వెళ్తారు. మాయను హాస్పిటల్కి తీసుకుని వెళ్ళంగానే నాకు చాలా భయంగా ఉంది అప్పు, ఒకే ఒక సాక్ష్యం నా భర్తను పెళ్ళి ఆపడానికి, ఆ కుటుంబంలో నిందను తొలగించడానికి, కానీ ఆ సాక్ష్యం కూడా చివరి క్షణంలో ఇలా అవుతుందని అస్సలు అనుకోలేదు అని అనగానే, అక్క నేను నువ్వు చెప్తే డాక్టర్లు అంతంత మాత్రంగానే చెక్ చేస్తారే, అదే బాబుని కూడా బావకు చెప్పామనుకో వాళ్ళు ఇంకా బాగా ట్రీట్మెంట్ చేస్తారు, తను కోలుకోవటానికి తొందరగా మనకు సహాయపడతారు. ఇప్పటికి కూడా భయపడ్డామనుకో ఇంకా వెనక్కి వెళ్ళిపోతాం, నువ్వు ఫోన్ చేయకపోతే నేను చేసి చెప్తాను అని చెప్పేసేసి అప్పు బావగారు అర్జెంటుగా ఎక్కడున్నా నేను చెప్పిన హాస్పిటల్కి రండి అని ఫోన్ చేస్తుంది. ఈ లోపల సుభాష్, అరే ఏంట్రా ఏం జరిగింది అని అనగానే, ఏమో నాన్న కళావతి మళ్ళీ ఏం చేసిందో అర్జెంటుగా అప్పు హాస్పిటల్కి రమ్మని ఫోన్ చేసింది, నాకు భయంగా ఉంది, బయలుదేరదాం నాన్న అని అనగానే సరే అయితే అని చెప్పేసేసి అదే సమయంలో రాజు దగ్గరే బాబు ఉండటంతో బాబును కూడా తీసుకొని సుభాషు, రాజు, బాబు ముగ్గురు కూడా కలిసి హాస్పిటల్కి అయితే వెళ్తారు. అప్పుడు కళావతితోటి ఏం జరిగింది హాస్పిటల్కి రమ్మని కంగారు పడిపోతూ ఉంటే అప్పుడు జరిగిందంతా చెప్తూ ఉండటంతో రాజ్, ఛ ఎందుకు కళావతి నాకు చెప్ప పెట్టుకోకుండా ఎన్ని సాధించేస్తాను అది చేసేస్తాను అంటావు, చివరాఖరికి చూడు పెళ్ళి ఉంది, తనేమో స్పృహ కోల్పోయింది అని చెప్పేసి అనగానే ఇక వెంటనే అప్పుడు కళావతి అంటుంది, మావయ్య గారు మీరు ఈ కోణంలో ఆలోచిస్తున్నారా? నేను నిజాన్ని బయటపెట్టడం కోసం ఇన్ని ప్రయత్నాలు చేస్తున్నానే, అసలు మాయ మన ఇంట్లో వాళ్ళు తప్పు చేసి ఉంటే నిజంగానే ఆ బాబు మీకే గనక పుట్టినట్లయితే మాయ ఎందుకని మమ్మల్ని చూసి భయపడుతుంది చెప్పండి? నా బాబు ఎలా ఉన్నాడు, నీ మావయ్య చేసిన పుణ్యానికి ఈ రోజు నేను ఇలా ఉన్నాను అని ఏదో రకంగా తను మాట్లాడేది. కానీ తప్పు చేసింది కాబట్టే కదా తను నా నుంచి దూరంగా బయలుదేరి పరుగు పరుగున వెళ్ళిపోయింది అని అనగానే అప్పుడు సుభాష్ అంటూ ఉంటాడు, అవునమ్మా కావ్య, నువ్వు చెప్తుంటుంటే నాకు కూడా అదే నిజం అనిపిస్తుంది, ఆ మాయ నన్ను సైతం మోసం చేసిందేమో అనిపిస్తుంది అని అనగానే అప్పుడు రాజు అంటూ ఉంటాడు, డాడ్ మోసం చేసిందా లేదా అన్నది తెలుసుకోవాలి అనుకుంటుంటే మనకి ఇప్పుడు ఒక మంచి ఆధారం దొరికింది, బాబుకి డాడీకి మనం DNA test చేపించేస్తే సరిపోతుంది కదా అని కావ్య కూడా చెప్పడంతో అదే హాస్పిటల్లో ఉన్న పలంగా రాజ్కి, సుభాష్కి, బాబుకి ముగ్గురికి కూడా DNA test చేస్తే ఎవరికి బాబుకి అసలు సంబంధం లేదు అని రిపోర్ట్స్లో అయితే తేలుతుంది. అప్పుడు కావ్య చెప్తుంది, చూసారా మావయ్య గారు, కుటుంబం కోసం ప్రాణాన్ని అయినా ఇచ్చేస్తారు కదా మీరు, అందుకోసం ఆ అమ్మాయి మనల్ని ఇంత ఇదిగా మోసం చేసింది. కానీ ఇప్పుడు ఈ నిజాన్ని మనం చెప్పామనుకోండి కావాలని అన్ని అబద్ధాలు చెప్తున్నాం అనుకుంటారు, అదే మాయే వచ్చి చెప్పిందనుకోండి అప్పుడు ఇంట్లో వాళ్ళు కూడా నమ్ముతారు. కాబట్టి ఇక మనం గట్టెక్కిపోయినట్టే సమస్య నుంచి, మీరు టెన్షన్ పడద్దు అని అనగానే అవునరా రాజ్, ఇప్పుడు మాయ స్పృహలోకి రావాలి అని చెప్పేసి, ఎక్స్క్యూజ్ మీ డాక్టర్, ఆ పేషెంట్ గురించి ఇంకా ఇన్ఫర్మేషన్ ఎవరికి ఇవ్వద్దు, ఎంత డబ్బైనా పర్వాలేదు, తను స్పీడ్గా ఒక్క రోజులోనే కోలుకునేటట్టు మీరు ఏం చేస్తారో చెయ్యండి, ఎంత డబ్బైనా మేము చూసుకుంటాం అని చెప్పేసి చెప్పంగానే ఓకే సార్ అని అనగానే సరే అయితే మీరు వెళ్ళండి నేను వస్తాను అని చెప్పేసేసి సుభాష్ని వాళ్ళని పంపించేస్తుంది అప్పు. అయితే ఇక డాక్టర్ పేషెంట్కి బ్లడ్ కావాలనగానే కళావతి ఎప్పుడో ఎవరో తీసుకుని వస్తే మళ్ళీ టైం అయిపోతుంది, స్పృహలోకి లేటుగా వస్తుందేమోనని నేనే ఇచ్చేస్తానని కళావతినే బ్లడ్ ఇస్తుంది. ఆ బ్లడ్ని ఇక తనకు ఎక్కించడం అయితే జరుగుతుంది, ప్రాసెస్ జరుగుతుంది, ట్రీట్మెంట్ జరుగుతుందమ్మా.
తను ఎప్పుడు స్పృహలోకి వస్తుందో మనం పూర్తిగా చెప్పలేము అని డాక్టర్లు వెయిట్ చేయమని అంటూ ఉంటారు. అయితే ఈ లోపల అప్పుకి, ఒసే అప్పు ఎక్కడికి వెళ్ళిపోయావే, కనీసం ఫోన్ చేస్తుంటే ఎత్తవు అని చెప్పేసి అంటూ ఉంటే, నేను హాస్పిటల్లో ఉన్నానమ్మా అని అనగానే, హాస్పిటల్లోనా, ఎవరికేమైందే అని అనగానే, అబ్బా నువ్వు ఊరికినే కంగారు పడకే, ఎవరికేం కాలేదులే అని అనగానే, ఫస్ట్ నువ్వు ఏ హాస్పిటల్లో ఉన్నావో చెప్పు వస్తున్నాను అని అనగానే, అప్పు హాస్పిటల్ నేను చెప్పంగానే కనకం ఒక్కసారిగా హాస్పిటల్ ముందు ఆటో దిగి కంగారు కంగారు పడిపోతూ పైకైతే వచ్చేస్తుంది. తీరా వచ్చేసిన తర్వాత, అమ్మ కావ్య ఏమైందే అని అనగానే అప్పుడు మాయ యొక్క నిజస్వరూపాన్ని చూపించి మాయకి యాక్సిడెంట్ అయిందని ఇవన్నీ చూడ చెప్పడంతో అప్పుడు కనకం అంటూ ఉంటుంది, అమ్మ అప్పు ఇప్పటిదాకా చేసింది చాలు. కళావతి ఇంతకాలం నీ ఇంట్లో ఎవరో తప్పు చేశారేమోనని నీ కాపురానికి ఎన్నో సమస్యలు వచ్చినాయి. కానీ ఇప్పుడు నీ కాపురాన్ని నువ్వే నిలబెట్టుకుంటున్నావు. ఇంకా నువ్వు రక్తాన్ని కూడా ఇచ్చి నీరసపడిపోయావు. వెళ్ళమ్మా వెళ్ళు, నేనే ఇంత చూసుకుంటాను అని చెప్పేసేసి ఇక అప్పుకి ధైర్యం చెప్పి మేమిద్దరం ఉంటామని కావ్యను ఇంటికైతే పంపించేస్తారు. ఇక అప్పటి నుంచి కనకమున్ను అప్పు ఆ అమ్మాయి దగ్గర అయితే ఎప్పుడు స్పృహలోకి వస్తుందా అని వెయిట్ చేస్తూ ఉంటారు. అయితే ఇంటికి వెళ్ళిన రుద్రాని అది చచ్చిందని చావు వార్త వినకుండా దీనికి ఎక్కడో వీళ్ళు రహస్యంగా ట్రీట్మెంట్ చేపిస్తున్నారని అర్థమవుతుంది. ఆ హాస్పిటల్ ఎక్కడుందా అని చెప్పేసి రుద్రాని అనుకుంటూ ఉంటుంది. అయితే ఇంట్లో ఒక పక్క అపర్ణాదేవి నిర్మోహమాటంగా ఉదయం అవ్వంగానే మంగళ స్నానాలు చేపించేయటం, రాజ్కి ఉన్న ఆ అమ్మాయికి ఇక పెళ్లి కొడుకు పెళ్లి కూతుర్ని చేయించటము, ఇంటికే పట్టుచీర వాడిని పిలిపించి పట్టుచీరలు సెలెక్ట్ చేసేయడము, ఇలా చాలా పనులన్నీ చేపించేసి పెళ్లి హడావిడిని అయితే మొదలు పెట్టేస్తుంది. అప్పుడు అమ్మమ్మ గారు అంటూ ఉంటారు, కట్టుకున్న భార్య భర్తకు మంగళ స్నానాలు చేపించి కళ్యాణ బొట్టు దిద్దుతుందంటే అసలు ఏమనుకోవాలో, ఈ ఇంట్లో ఏం జరుగుతుందో నాకు అర్థం కావటం లేదు అని చెప్పేసి అనగానే అప్పుడు రుద్రాని మన అపర్ణాదేవి అంటూ ఉంటుంది, న్యాయమే జరుగుతుంది అత్తయ్య, ఈ ఇంట్లో ఈరోజు తప్పకుండా పెళ్లి జరుగుతుంది, అనుకున్న ముహూర్తానికే పెళ్లి జరుగుతుంది అని అనగానే ఇక వెంటనే వీళ్ళందరూ మాట్లాడుకున్న మాటల ప్రకారం రుద్రాణి ఏం చేస్తుంది, హాస్పిటల్ అడ్రస్ తెలుసుకుంటుంది. ఇక వెంటనే రుద్రాణి హాస్పిటల్ అడ్రస్ తెలుసుకొని తిన్నగా వెళ్ళి ఎవరూ లేని సమయంలో చూసి ఆక్సిజన్ పైప్ తీసేసి నిజమైన మాయ ప్రాణాన్ని తీయటానికి ఎంతోగానో పరితపిస్తూ ఉంటుంది. ఒక్కసారిగా రుద్రాణి భుజం మీద చేపడంగానే కంగారుతో వెనక్కి తిరిగి చూడంగానే కనకం కనకం ఆ చెంప ఈ చెంప ఆ చెంప ఈ చెంప రుద్రాణి చెంపను పగల కొట్టేస్తూ ఉంటుంది. ఏ కనకం అని అనగానే, ఛీ నువ్వు ఒక ఆడదానివేనా, ఒక ప్రాణాన్ని తీసి జైలుకు వెళ్ళాలనుకుంటున్నావా అని అనగానే, పిచ్చి కనకం, నన్నెవరు జైలుకు పంపిస్తారు, కావాల్సి వస్తే నేను ఒక్క మాట చెప్తే నిన్ను నీ కూతుర్ని జైలుకు పంపిస్తారు, సాక్ష్యాలు ఏమైనా ఉన్నాయా, నేను ప్రాణాలు తీసేటట్టు నువ్వు చెప్పేస్తే సరిపోయి నమ్మేస్తారా ఏంటి అందరూ కూడా అని రుద్రాణి అనగానే, సాక్ష్యాలు ఉన్నాయి రుద్రాణి గారు, కంగారు పడకండి అని చెప్పేసి అప్పు ఫోన్ చూపించి సాక్ష్యాన్ని చూపించడంతో రుద్రాని షాక్ అయిపోతుంది. చూడు, నా కూతురు కాపురం ఎలా నిలబెట్టుకోవాలని నేను ప్రయత్నాలు చేస్తున్నాను. నువ్వు మధ్యలో ఇటువంటి వేషాలు వేసావి అనుకో, నీ ప్రాణాలే పోతాయి, జాగ్రత్త. ఇక్కడ క్షణం ఉంటే నిన్ను నేనేం చేస్తానో నాకే తెలియదు అని అనగానే ఇక రుద్రాని అక్కడి నుంచి స్పీడ్గా ఇంటికైతే వెళ్ళిపోతుంది. ఇంటికి వెళ్ళిన తర్వాత నుంచి ఇక కావ్య వాళ్ళ అమ్మోళ్ళకి ఫోన్ చేయటం, స్పృహలోకి వచ్చిందా, డాక్టర్లు ఏమంటున్నారు అనటం, సుభాష్ ఈ ఇన్ఫర్మేషన్ తెలుసుకోవటం, అందరూ టెన్షన్ పడిపోతూ ఉంటే ఏంటి నాన్న అలా చూస్తున్నావు, ముహూర్తం సమయమైంది కిందకి రా అని చెప్పేసేసి అపర్ణాదేవి పీటల మీద రాజుని కూర్చోపెడుతుంది. రుద్రాని వచ్చేసేసి మాయను పీటల మీద కూర్చోపెడుతుంది. పంతులు గారు త్వరగా మంత్రాలు చదివేసేయండి, త్వరగా మంత్రాలు చదివేసి పెళ్లి చేయించండి అని రుద్రాని అంటూ ఉంటే అప్పుడు అపర్ణ అంటుంది, చూడు, ఆ రోజు కళావతికి నేను పెళ్లి చేసినప్పుడు దగ్గరలో లేను, కోడలుగా అంగీకరించలేదు. అలానే ఇప్పుడు ఈ మాయను కూడా నేను కోడలుగా అంగీకరించను. కాకపోతే నా కొడుక్కి జరిగేది ఏదైనా కూడా సంప్రదాయమైన పద్ధతిలో జరగాలని తల్లిగా ఆశిస్తాను. అయినా ఎందుకంత కంగారు పడిపోతున్నావు అని చెప్పేసి నీ ముఖం చూస్తుంటుంటే ఏదో దాచిపెడుతున్నావు, ఏదో భయపడుతున్నట్టు కనిపిస్తున్నావు అని అనగానే, అదేంటొదినా అలా అంటావు, మనం రాజకీయమైనా డప్పు కొట్టి మరి ఊరందరినీ పిలిచి పెళ్లి చేస్తున్నామా? కాదు కదా, ఎవరైనా మీడియా వాళ్ళు వస్తే ఏం జరుగుతుందా, పెళ్ళి ఆపేస్తారేమోనని ఒక టెన్షన్తో అలా అంటున్నాను అని అనగానే, మీడియా వాళ్ళకి ఎవరైనా చెప్తారా, చెప్తే నువ్వు అదిగో ఆ ధాన్యలక్ష్మి కోడలు చెప్పాలి అని చెప్పేసి అపర్ణాదేవి అనామికను కూడా అనగానే, ఇదేదో బాగుంది నన్ను అంటున్నారు మధ్యలో అని చెప్పేసి అనామిక నన్ను ఇన్వాల్వ్మెంట్ చేయొద్దు అని అంటూ ఉంటుంది. పంతులు గారు మీరు మంత్రాలు చదవండి అని అంటూ ఉంటే రాజ్కి కళ్ళమట నీళ్ళు వస్తూ ఉంటాయి. సుభాష్కి భయం వేస్తూ ఉంటుంది. కావ్య వాళ్ళ అమ్మకు ఫోన్ చేస్తూ ఉంటే డాక్టర్లు ఏమీ చెప్పటం లేదమ్మా అని అంటూ ఉంటుంది. ఇక రాజ్కి అనుకున్న సమయానికి చేతిలోకి మంగళదారం కూడా ఇచ్చేస్తారు. ఇక ఒక్కసారిగా రాజ్ కళావతి వైపే చూస్తూ ఉంటాడు. అయితే అలా కళావతి వైపే చూస్తూ ఉన్న సమయంలో ఒక్కసారిగా కనకం వచ్చి ఆపండి అని గట్టిగా అరవటంతో, చూడు ఇక్కడ కట్టుకున్న భార్యకే పెళ్లి జరుగుతున్నప్పుడు కొంచెం కూడా ప్రాబ్లం అనేది లేదు, మధ్యలో నీకేంటి ప్రాబ్లం, కళావతికే ప్రాబ్లం లేదు, పెళ్లి ఒప్పుకుంది, కావాల్సి వస్తే పెళ్లి చూసి వెళ్ళు, అల్లరి మాత్రం చెయ్యొద్దు అని అనగానే, నీకు కూడా ఒక కూతురు ఉంటే నా బాధ ఏదో అర్థమయ్యేదుండమ్మా, దేవుడు నీకు ఆడపిల్లల్ని ఇవ్వకపోవటం చాలా బాధేస్తుంది అని అంటూ ఉంటే ఇక వెంటనే అసలు ఏం జరుగుతుంది, ఇప్పుడు ఏం జరగబోతుందో, వీళ్ళు ఒకటికొకటి అబద్ధాలు చెప్పేస్తారు, వీళ్ళు కావాలని చెప్పేసి పెళ్ళి ఆపడానికే వచ్చారు, మీరు తొందరగా మంత్రాలు చదవండి అని రుద్రాని పంతులు గారిని అంటూ ఉంటుంది. అయితే మేము అబద్ధాలు చెప్పడానికి రాలేదు, సాక్ష్యాల్ని కూడా పట్టుకొని వచ్చామని చెప్పేసి ఇక ఒక్కసారిగా కనకం వీల్ చైర్లో ఉన్న ఇక నిజమైన మాయను తీసుకొని అప్పు లోపలికి వస్తూ ఉంటుంది. నిజమైన మాయ ఒక్కసారిగా సుభాష్ దగ్గరికి తీసుకొని వెళ్ళమనంగానే సుభాష్ కాళ్ళు పట్టుకొని నన్ను క్షమించండి, బిడ్డకు తండ్రి మీరు కాకపోయినా తండ్రి అని మిమ్మల్ని నమ్మించాను, కుటుంబం కోసం ప్రాణాలైనా ఇచ్చే మిమ్మల్ని నేను ఆడుకున్నాను అని చెప్పేసి మాయ సుభాష్ కాళ్ళ మీద పడుతూ ఉండటంతో అప్పుడు అనుకుంటుంది అపర్ణాదేవి, బాబు రాజు కొడుకు కదా, నా భర్త కొడుకు అంటున్నారేంటి అని చెప్పేసి అనగానే అప్పుడు నిజమైన మాయ పూర్తి నిజాలన్నీ కూడా చెప్పేస్తుంది. పూర్తి నిజాలన్నీ చెప్పేసేసి ఒక్కసారిగా అందరికీ అదిరిపోయే జలక్కివ్వటంతో అప్పుడు అమ్మమ్మగారు అంటూ ఉంటారు, ఇప్పుడు నువ్వు ఎవరు ఎవరిని క్షమించినా నేను మాత్రం నిన్ను క్షమించను అపర్ణ, నీకు పెళ్ళయింది, 25 ఏళ్ల కొడుకున్నాడు, అయినా నీ కాపురం బాగుండాలని ఈ ఇంట్లో నా మనవరాలు నీ కాపురం కోసం ఆలోచించి తన నెత్తిన మీద ఇంత భారాన్ని వేసుకుంది. పెళ్ళైన సంవత్సరమైన అమ్మాయి జీవితానికి అన్యాయం చేసి మరో కోడలుగా ఇంటికి రాజుకి మరో భార్యను చేద్దాము అనుకున్నావు. అసలు నిజంగా ఒక ఆడదానిగా నువ్వు కోడల గురించి కొంచెమైనా ఆలోచించావా? జీవితాంతం నువ్వు మన ఇంటి కోడలైన కళావతి రుణాన్ని తీర్చుకోలేవు అని చెప్పేసి అంటూ ఉంటే ఈ లోపల కావ్య వచ్చేసేసి చిత్ర చంప పగల కొడుతుంది. ఇక చిత్రను పోలీసులకు అప్పచెప్పంగానే అమ్మో వద్దా ఆంటీ వద్దు, నన్ను ఈ రుద్రాణి ఆంటీని తీసుకొని వచ్చింది, రుద్రాణి అంటే ఇదంతా నడపమనింది అని చెప్పేసి చెప్పంగానే అప్పుడు అమ్మమ్మ గారు రుద్రాణి చంప పగల కొడతారు. ఇంటి ఆడబడుచు అని నీకు అధికారాన్ని హోదాని ఇచ్చాను, కానీ ఈ రోజు నుంచి నీకు ఇంటి ఆడబడుచుతనమే లేదు, నువ్వు ఈ ఇంటికి ఒక పని మనిషి హోదాలో ఉంటావు తప్ప ఆడబడుచు హోదాని ఎప్పటికీ నువ్వు తీసుకోలేవు అని చెప్పేసి అమ్మమ్మ గారు రుద్రానికి కూడా అదిరిపోయే జలకైతే ఇస్తారు. అయితే ఇక అప్పుడు సుభాషు, రాజు అందరూ కూడా కలిసి కళావతి యొక్క గొప్పతనాన్ని మంచితనాన్ని చాటుతూ ఉంటారు. ఇంట్లో ఉన్న వాళ్ళందరూ సుభాష్ మన రాజుకి నువ్వు తప్పు చేసావని నమ్మాంరా అని చెప్పేసి క్షమాపణ చెప్తూ ఉంటే 25 ఏళ్ళు నన్ను చూసిన వాళ్ళు కూడా ఒక బాబును తెచ్చేసరికి తప్పు చేశానేమో అనుకున్నారు. కానీ సంవత్సరమైన నా భార్యకు మాత్రం ప్రతి క్షణం నా భర్త తప్పు చేయలేదు, నా భర్త తప్పు చేయలేదు అని తన మనసు తనకు చెబుతూనే వచ్చింది. బహుశా ఇక మూడు ముళ్ళ బంధం అంటే ఇదే అనుకుంటా. ఒకప్పుడు ఒకరిని ఒకరు అర్థం చేసుకోవాలి, పెళ్లి కాకముందు పూర్తి విషయాలు తెలుసుకోవాలి, ప్రేమించుకోవాలి, అప్పుడు పెళ్లి చేసుకోవాలి అనుకున్నాను. కానీ ఇక మనం అగ్నిసాక్షిగా ఏడడుగులు వేసి బ్రహ్మముడి వేసిన బంధానికి ఎంత గొప్పతనం ఉంటుందో కళావతిని చూస్తేనే నాకు అర్థమైంది అని చెప్పేసేసి రాజు గురించి ఇక ఇంట్లో ఉన్న సుభాష్ ఏమో కుటుంబం కోసం ఆలోచించి పరువు కోసం ఆలోచిస్తే, తండ్రి కోసం కొడుకు, కొడుకు కోసం భార్య, ఇలా వీళ్ళందరూ కూడా కలిసి ఎంత గొప్ప నిర్ణయం తీసుకొని ఎంత బాగా చేశారన్న విషయాన్ని అమ్మమ్మ గారు అపర్ణాదేవికి జీవితంలో నేను నిన్ను క్షమించను అని చెప్పేసేసి లోపలికైతే వెళ్ళిపోతారు. ఈ రకంగా ఇక బాబుని అనాథాశ్రమం నుంచి తీసుకొని వచ్చాను కాబట్టి మళ్ళీ అనాథాశ్రమానికి తీసుకొని అప్పచెప్పేస్తాను అని చెప్పేసి మాయ క్షమాపణ చెప్పేసేసి ఇక వీల్ చైర్ మీదే నేను ఇంతకాలం పాపం చేశాను కాబట్టి దేవుడు నాకు ఆ పాపాన్ని చేయకోకుండా జీవితాంతం చస్తూ బతకాలని నా కాళ్ళు విరక్కొట్టి నన్ను వీల్ చైర్కే పరిమితం చేశారు, నన్ను క్షమించండి అని బాబుని రాజు వాళ్ళు ఎప్పుడు నడిపిస్తున్న ఆశ్రమంలోకే పంపించేసి తాను అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఈ రకంగా బాబు చాప్టర్కి క్లోజ్ అవుతుంది. మరి పశ్చాత్తాపంతో అపర్ణాదేవి ఎటువంటి నిర్ణయాలు తీసుకోబోతుందో, ఏం జరుగుతుందో తెలుసుకోవాలి అనుకుంటే తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి.